hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. రేపు వరలక్ష్మి వ్రతం, దానికి కావాల్సినవి అన్నీ అమర్చుకుంటున్నాను. అది మీకు ఇందులోనే ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా. చాలా సింపుల్గా ఎలా ఈ కలసంతో తయారు చేసుకోవచ్చు అన్నది కూడా మీకు షేర్ చేశాను. కాకపోతే నేను కొంచెం గ్రాండ్గానే తయారు చేద్దాం అనుకుంటున్నానండి అమ్మవారిని. కొంచెం పెద్ద శారీయే కట్టి ఈ కలసంతో పాటు ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ ఎంత అందంగా అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు అన్నది రేపటి వరలక్ష్మి వ్రతానికి అయితే ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు తెలుసు కదండి, మన వరలక్ష్మి వ్రతం అనేసరికి రకరకాలుగా అందరూ చేసుకుంటూ ఉంటారు. కాకపోతే మాకు వ్రతం అని ఉండదండి. ఇలా కలసం ఇది అన్నీ కూడాను అలంకరణకు పెట్టుకుంటూ మనం మా లక్ష్మీదేవి దగ్గర మేము పూజ చేసేసుకుంటూ ఉంటాము. బంగారం కాసు అది కూడా తెచ్చుకుంటూ ఉంటాము. అమ్మవారి రూపు అది పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటాము. అందరూ నార్మల్గా ఎలా పూజ చేస్తారో లక్ష్మీదేవిని ఈరోజు అనుగ్రహం పొందడానికి అలాగే మేము అన్నీ కూడా అరేంజ్ చేసుకుంటూ ఉంటాము. కాకపోతే కొంచెం స్పెషల్గా కొంచెం డెకరేటివ్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ కలసం అయితే ఇంకా తీసుకున్నానండి. ఇది నిన్నే చూపించాను కదా మీకు అష్టలక్ష్మి కలసం. దీంతో పాటు ఇంకొంచెం ఉపయోగించి మనం శారీ అది ఎలా మనం పెట్టుకున్నా సరే, అమ్మవారు వచ్చి మనం కూర్చుని ఉన్నా సరే, నిన్న నేను సింపుల్గా మీకు చెప్పాను చూపించాను కదా, ఇవాళ కొంచెం దీంతో గ్రాండ్గానే ట్రై చేద్దామని అనుకుంటున్నానండి. ఇంకొంచెం దీనికన్నా పెద్ద సైజు ఉన్న గిన్నె అదే తీసుకుని దాన్ని ఎలా పెట్టుకోవాలి, ఎలా మనం కట్టుకోవచ్చు అన్నది నేను ట్రై చేసుకుంటున్నది, నాకు ఎలా వచ్చింది అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. మనం రకరకాలుగా మనం ప్రసాదాలు అవి చేసుకుంటూ ఉంటాము. తర్వాత పూజలన్నీ కూడా చేసుకుంటూ ఉంటాము. శ్రావణ మాసం అనేసరికి మన ఆడవాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి చాలా సులభమైన పద్ధతి అని కూడా అనుకుంటూ ఉంటాం. దానికోసం ఇంక అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పసుపు, కుంకుమ, మనకి అన్నీ కూడా కావాల్సినవి, అన్నీ పూజకు కావాల్సినవి అన్నీ కూడా మనం ఒత్తులు ఏంటంటే దీపారాధన అన్నిటికీ కూడా సర్దుకుంటున్నాను. అలాగే బంగారం రూపు అన్నాను కదా, అది కూడా పెట్టుకుంటున్నాను. ఈ కలసం నాకు చాలా బాగా నచ్చుతుందండి, నచ్చి తీసుకున్నాము. చాలా డీటెయిలింగ్గా చాలా పెద్దది అనిపిస్తూ ఉంటుంది. మనకి ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి, ఇలా పూజలకి ఇది అనువుగా ఉంటుందన్న ఉద్దేశంతో, బాగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇదైతే తీసుకోవడం జరిగిందండి. లాంగ్ బ్యాక్ నిన్నే మీకు షేర్ చేశాను. ఇంతకుముందు ఎవరైనా చూడకపోతే కూడా చూడండి. నిన్న నేను సింపుల్గా ట్రై చేసింది ఏమోనండి, నాకే నచ్చలేదు. కొంచెం పెద్దదే పెడదాము, పెద్ద శారీయే పెట్టి దానికి అన్నీ కూడా డెకరేటివ్గా చేద్దామన్న ఉద్దేశంతో దీంతో పాటు కొంచెం ఇత్తడి గిన్నె కూడా తీసుకుందాం అనుకుంటున్నానండి. అదే సైజు కొంచెం పెద్దది, ఇది పట్టేటట్టు. దాన్ని ఎలా నేను చేసుకుంటున్నది అది మీకు ఇందులో షేర్ చేస్తున్నాను, నాకు ఎలా వచ్చింది అన్నది. ఎందుకంటే నేను అది నిన్న మీకు షేర్ చేసిన వెంటనే మళ్ళీ ఈ పద్ధతి కూడా ట్రై చేసి చూశానండి, నాకు బాగా వచ్చింది అనిపించింది. నిన్నటి వీడియో కన్నా, అదే నిన్నటి అమ్మవారి కన్నా ఈ అమ్మవారు చాలా బాగుందని అనిపిస్తూ అందు నాకెలా వచ్చింది అన్నది మీకు షేర్ చేస్తున్నాను. ఈ రెండు పీస్లే నేను యూస్ చేశానండి నిన్నైతే. కాకపోతే ఇప్పుడైతే ఇంకొంచెం పెద్ద శారీయే తీసుకుందామని ఉద్దేశంతో కలర్ అది కొంచెం అమ్మవారికి రెడ్ కలర్ అది ఇష్టం అని అంటూ ఉంటాం కదా, అలాంటి కలర్ శారీయే నా దగ్గర అవైలబుల్గా ఉంది. దాన్ని మనం ఈజీగా సింపుల్గా కూడా మనం పెట్టుకోవచ్చు. అదే నేను చేసుకుంటున్న పద్ధతి ఇందులో చూపిస్తున్నానండి. చెప్పాను కదా, వరలక్ష్మి వ్రతం అనగానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం చేసుకుంటూ ఉంటారు. మాకైతే కృష్ణాష్టమి చాలా ముఖ్యమని అనుకుంటూ ఉంటామండి. వరలక్ష్మి వ్రతం నాలుగు శుక్రవారాలు ఎలాగో అలాగే ప్రసాదాలు పాయసాలు అవన్నీ చేసుకుంటూ అమ్మవారిని కొలుచుకోవడం కూడా మాకు అలవాటు. ఇలా అమ్మవారిని ఇలాగా మనం డెకరేట్ చేసుకుని సింపుల్గా ఇలా ఈజీగా కూడా మనం ఎలా అనుగ్రహం పొందొచ్చు. నా దగ్గర అయితే ఈ ఇది రూపు ఉందని చెప్పాను కదా, ఇందులోనే సిల్వర్వి కూడా ఉంటాయి, అంటే మనకి వెండి బంగారంలో కూడా అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే నా దగ్గర ఉన్న దాంతో డెకరేటివ్గా తయారు చేద్దామని అనుకుంటున్నానండి. నిన్న చూపించాను కదా తోటకూర కాళ్ళు అనుకున్నాము, అవి కూడా తెచ్చి ఉంచారండి. అదే కాళ్ళు అవి కోసుకుని ఉంచుకున్నాను పాయసం చేద్దామని ఉద్దేశంతో. ఇంకా అమ్మవారి డెకరేషన్ అయిపోయే అయిపోయాక అయితే పాయసం షేర్ చేస్తాను మీకు. ఇప్పుడు ఇంకా అమ్మవారి డెకరేషన్ కోసం అన్నీ ఇంకా ప్రిపేర్ చేసుకుని ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదండి డెకరేట్ చేసింది ఎలా వచ్చింది అన్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. చెప్తున్నాను కదా, నేనే ఫస్ట్ టైం ఇది ట్రై చేసి మీకు చూపిస్తున్నాను. నాకైతే అమ్మవారు ఇలా కూర్చున్నట్టు ఇలాగ వచ్చిందండి. మరి మీకేమనిపించింది? నిన్నటిది బాగుందా ఇవాళది బాగుందా అని డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. ఇంకా అమ్మవారికి ఇలా పెద్ద శారీయే కట్టేద్దామని ఉద్దేశంతో ఇలా డెకరేషన్ చేసుకున్నానండి. రేపైతే పూజ ఇంకా అది చేసుకుందాం అలంకరణ అనే ఉద్దేశంతో మెయిన్ అమ్మవారికి శారీ అది ఇలా కట్టి, ఇది కొత్త శారీ అండి, ఈ మధ్యన మీషోలో తీసుకున్నాను. మా నాకే ఏంటోనండి నిన్న కొంచెం నాకు అలాగా ఒక్క బ్లౌజ్ పీస్ పెట్టేసరికి నిండుగా కనిపించలేదు. అందుకని ఇంకా పెద్ద శారీయే కట్టేద్దామని ఉద్దేశంతో అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నాను. అందుకే మీకు ఇందులో రెండు షేర్ చేస్తున్నాను. నిన్నటి వీడియోలో ఒకలాగా, ఇవాళ వీడియోలో ఒకలాగా. సింపుల్గా కావాలంటే నిన్నటి వీడియో ఫాలో అవ్వండి, కొంచెం గ్రాండ్గా కావాలంటే మాత్రం ఇలా చేసుకున్నది నేను ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇలా అమ్మవారి శారీ అది బాగా వచ్చిందని అనిపించింది. అమ్మవారు కూడా ఇలా వచ్చి కూర్చున్నారా అన్నట్టు అనిపించిందండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. మా అమ్మవారు చాలా కళగా ఉన్నారు. ఇంకా రేపటి పూజకి ఇలా సర్దుకుంటున్నాను. మీకు రేపు పూజ షేర్ చేస్తానండి. ఇంకా చెప్పాను కదండి తోటకూర కాళ్ళు పాయసం ఇంకా ప్రిపేర్ చేసుకోవడానికి ముందు పొయ్యి అయితే వెలిగించుకుని ఇలా తోటకూర కాళ్ళన్నీ ఇలా ముక్కలు అది మనం పైన ఉన్న తొక్కలు అన్నీ తీసేసుకుని ఇలా మనం శుభ్రంగా వాష్ చేసుకుని దీన్ని మనం శుభ్రంగా వాష్ చేసుకుని మనం పక్క పైన ఉన్న తొక్కంతా కూడా తీసేయాలండి. ముందైతే పాలు కాగబెట్టేసుకుంటున్నాను. దానికోసం నేను ఒక అర లీటర్ పాలు కన్నా ఎక్కువే తీసుకుని ఇలా అడుగు మందం ఉన్న ప్యాన్లో అయితే మనం తీసుకోవాలండి. ఎందుకంటే కాడలు ఉడికేటప్పుడు కొంచెం మనకి పాలు మాడకుండా తర్వాత మనకి కోవాలాగా రావాలి అంటే కొంచెం ఎక్కువసేపే కాడలు ఉడికినంత వరకు కూడాను పాలు మరిగితే మంచిదండి. దానికోసం ఇంకా పాలైతే ఇలా తీసుకుని మరగపెట్టుకుంటున్నాను. ఈలోగా కా తోటకూర కాళ్ళు కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇసుకైనా అవనివ్వండి, తర్వాత మన పెస్టిసైడ్స్ అవి కూడా వేస్తూ ఉంటారు కదా, మనకు వేర్లతో సహా అమ్ముతూ ఉంటారండి. దానికోసం మట్టి వేర్లు అన్నీ మనం తీసేసి పైన ఉన్న తొక్క తీసేసి ఇలా పాలు ఒక మరుగు రావడం స్టార్ట్ అవ్వడమే నేను అన్నీ ఇలా వేసేసుకుంటున్నాను. పాలు మరుగు రాకుండా మనం వేసుకుంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. తోటకూర కాళ్ళు పాయసం అంటే సూపర్గా ఉంటుందండి. అందులోనూ ఇక్కడ స్పెషల్ అనుకుంటాము, చాలామంది ఏ ఊర్లోనూ ఇలా చేసుకోరండి. ఇది మా ఊరు స్పెషల్, మా విజయనగరం స్పెషల్ అండి ఇది. ఈ పాయసం అనగానే మీరు ఎక్కడ విని ఉండరు. ఇదే మనం తోటకూర కాళ్ళతో పులుసులు అవి చేసుకుంటారండి. తర్వాత రకరకాల కర్రీస్లో కూడా యాడ్ చేసుకుంటారు. ఇది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని కొంచెం పాలు మరిగితే టేస్ట్ బాగుంటుందండి. పాలు మరుగుతూ ఉన్నప్పుడు మనకు కోవా టేస్ట్ వస్తుంది. ఇది ఉడకడం పాలు మరగడం రెండు ఒకేసారి జరుగుతుంది. తర్వాత థిక్నెస్ కోసం మీకు చూపిస్తాను. ఇప్పుడు నాకైతే బాగా మరుగుతుందండి. ఇప్పుడు థిక్నెస్ అన్నాను కదండి, దానికోసం ఇంకా వరిపిండి తీసుకుని ఇలా నీళ్ళల్లో, చల్లటి నీళ్ళల్లో, చల్లటి పాలల్లో అయినా కలుపుకొని ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఉండలు ఏమీ లేకుండా ఇలా వరిపిండి కలుపుకొని ఉంచుకోవాలి. మనకి పా మరుగు తర్వాత పాలు అది మరుగొచ్చి కాడ ఉడికాక మనం యాడ్ చేసుకోవాలండి. కాడ ఉడికాకనే ఇది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కాడ ఉడకకుండా మళ్ళీ థిక్నెస్ అయిపోతే ఆ నీళ్ళల్లో ఉడకదు. అందుకని మరుగొచ్చాక ఇప్పుడు పా కాడలు కూడా ఉడికిపోయాక నేను ఇలాగ వేసేసుకుంటున్నాను. చూసారు కదా, కాడలు అంటే మనకి ఇలా వస్తుంది. కొన్ని లేతవి ఉంటాయండి, కొన్ని మురద ముదరవి ఉంటాయి. ముదరవి ఎంతకీ ఉడకవు, మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఒక అరగంట అయినా టైం పడుతుందండి కాడ ఉడకడానికి. చూసారు కదా, ఇంకా థిక్నెస్ కూడా నాకు వచ్చేసింది. ఇంకా పంచదార అయితే యాడ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే కాడ ఉడికిన వెంటనే మనం పంచదార వేసేసుకోవచ్చు. ఇలాగ పిండి పంచదార రెండు ఒకే టైంలో ఇలా కలిపేసుకోవచ్చండి. నాకైతే ఒక రెండు డొక్కులు, అంటే ఆ చటాకు డొక్కులతో రెండు అయితే నాకు సరిపోయింది. ఈ మాత్రం పాలు ముక్కలకి మనకి ఇది ఒక నలుగురికి సఫిషియెంట్గా సరిపోద్ది, అంటే ఎక్కువే వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ పాలల్లో మనం థిక్నెస్ కోసం వరిపిండి వేసాక ఇలా పంచదార వేసేసుకున్నాక కొంచెం మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మరగనిచ్చేస్తే దగ్గరికి పడిపోయి కొంచెం థిక్నెస్తో పాటు ఇలా కోవాలా కూడా వస్తుందండి. పాలు టేస్ట్ ఆ కాడ ఉడికినప్పుడు పాలకి ఆ టేస్ట్ యాడ్ అవుతుందండి, కాడ టేస్ట్. ఇప్పుడు చూసారు కదండి, ఇవాళ వీడియోలో తోటకూర కాళ్ళు పాయసం అయితే మీకు షేర్ చేశాను. మా అమ్మవారు ఎలా ఉన్నారని డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. రేపటి వరలక్ష్మి వ్రతం పూజకి అన్నీ ఇంకా సర్దుకుంటున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.